హాయ్ అండి, ఈరోజు మునగాకు ఎగ్ కూర చేసుకుందాము. ఇందులో చాలా B12 ఉంటుంది, ఇంకా బోన్స్ కూడా చాలా మంచిది. చేయి ఫ్రాక్చర్ అయ్యింది కదా, కట్టు తీయించుకున్నాను. ఇంకిప్పుడు దీని నొప్పులు తగ్గడానికి, ఇంకా బోన్స్ చాలా గట్టిగా అవ్వడానికి కావాల్సినటువంటి ఫుడ్, ట్రీట్మెంట్స్, ఆయిల్స్ వాడడము అది చేస్తున్నాను. నేను మునగాకు ఇంకా గుడ్డు వేసి కూర చేయాలనుకుంటున్నాను. ఆ కూర ఎలా చేస్తారు మీకు కూడా చూపించాలనుకుంటున్నాను. బోన్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళ కోసమని ఈ కూర చేస్తే చాలా మంచిదండి. మనం ఎక్కువగా నాన్ వెజే తినాలని ఏం లేదు, గుడ్డు కూడా తినొచ్చు. ఎక్కువ నాన్ వెజ్ ఇష్టపడని వాళ్ళు ఇట్లా నార్మల్గా మునగాకు కాస్త వేసుకుని ఎగ్ చేసుకున్నప్పుడు కొంచెం తిన్నా కూడా బోన్స్కు సపోర్ట్గా ఉంటుంది. అందుకోసమని నేను ఈరోజు మునగాకు ఎగ్ చేయాలనుకుంటున్నాను. అది ఎలా చేస్తానో మీకు కూడా చూపిస్తాను. మీలో ఎవరికైనా బోన్స్ ప్రాబ్లం, పెయిన్స్ ఇట్లా ఉన్నప్పుడు మీరు ఈ విధంగా చేసుకుని తినొచ్చు. అందుకోసమని మీకు కూడా చూపించాలని ఈ వీడియో చేస్తున్నాను. మునగాకు ఎగ్ కూర అనుకున్నాం కదా, దానికోసము ఈ మాత్రం మునగాకు సరిపోతుంది. ఇదిగో చూడండి, లేతగా ఉండాలి మునగాకు. లేతగా ఉన్నప్పుడే కూర టేస్టీగా ఉంటుంది. కారం పొడికైతే ముదురుదైనా సరిపోతుంది. ఇప్పుడు ఈ మునగాకును సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ ఉల్లిపాయలు, ఎగ్స్ అయితే మన ఇష్టం అండి, మన ఇష్టం ఉన్నన్ని వేసుకోవచ్చు. ఇందులో ఎండు కారం వాడచ్చు, లేదంటే పచ్చికారం కూడా వాడుకోవచ్చు. ముందుగా అయితే మునగాకు కూడా కట్ చేసి పెట్టుకుందాం. మునగాకును ఇలా కత్తితో కానీ కత్తెరతో కానీ, నాకు చేయి బాగాలేదు కదా అందుకని కత్తెరతో కట్ చేసుకుంటున్నాను. కత్తితో కూడా చేసుకోవచ్చు. కత్తితో చేసినప్పుడే చాలా సన్నగా వస్తుంది కత్తెరతో చేసిన దానికన్నా. లేత మండలు కదా, అందుకోసమని నేను మండలతో సహా కట్ చేస్తున్నాను. మెత్తగా ఉంటాయి ఇవి, మృదువుగా ఉండి ఉడికిపోతాయి ఇవి కూడా. మరి కొంచెం లావుగా అనిపిస్తే తీసేయాలి, మెత్తగా ఉన్నటువంటి కాడల్ని వేసుకోవచ్చు. ఇదిగో చూడండి, అన్నీ మెత్తగా ఉన్నాయి, ఇవన్నీ వేసుకోవచ్చు, ఏది వేస్ట్ అవ్వదు. మునగాకు, మునగ పువ్వు, మునగకాయ, మునగ వేర్లు అన్నీ ఔషధ గుణాలే అండి మునగ చెట్టులో. మా ఇంటి ముందే ఉంది చెట్టు, నేను ప్రతిరోజు తెచ్చి వేసుకుంటాను. దోశలో కానీ కూరలో కానీ వేస్తూ ఉంటాను. మునగాకు రైస్ కూడా చేసుకోవచ్చు. మునగాకు తెలగపిండి కూర కూడా వండుకోవచ్చు. చాలా మంచిది బోన్స్కి. నువ్వులు ఉంటాయి కాబట్టి అందులో ఇంకా కాల్షియం అధికమవుతుంది. ఆకుకూరల్లో మునగాకు ఇంకా రాకెట్ లీవ్స్ చాలా విలువైనవి. రాకెట్ లీవ్స్ కూడా చలికాలంలో వస్తుంది కూర.
రక్తాన్ని పల్చబార్చి ఆరోగ్యాన్ని కాపాడుతూ. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకున్నాను. ఇంకా ఆయిల్ వేసుకుంటున్నాను. ఎగ్ కూర కదా, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఉల్లిపాయలు ఎక్కువ ఉంటాయి కాబట్టి వేగాలి కదా అవి, అందుకోసమని ఆయిల్ వేడెక్కింది. పోపు దినుసులు వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మిరపగింజలు. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు ఎక్కువగా ఉన్నాయి కదా, కొద్దిగా ఉప్పు వేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ వరకు ఉల్లిపాయ వేస్తున్నాను. ఇది ఉల్లిపాయ కూరే కాబట్టి, ఉల్లిపాయ ఎగ్గు కూరే కాబట్టి ఒక స్పూన్ వరకు వేస్తున్నాను. మళ్ళీ అవసరమైనప్పుడు ఎగ్ వేసాక మళ్ళీ వేస్తాను. ఉప్పు మొత్తం కలిసేలాగా కలిపేసి మూత పెట్టేసుకోవాలి. ఉల్లిపాయ మగ్గే వరకు మూత పెట్టుకుందాం. మూత తీసి చూసుకుందాం. ఉల్లిపాయ దాదాపు వేగిపోయింది. ఇంకా కొద్దిగా అల్లం వెల్లుల్లి వేద్దాం. ఎగ్ కూర కదా, అల్లం వెల్లుల్లి వేసుకోవాలి, బాగానే పడుతుంది. కొంచెం ఎగ్ స్మెల్ రాకుండా ఉండడానికి కొద్దిగా ఎక్కువే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కూడా వేగిపోయింది. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. కరివేపాకుతో పాటు కొద్దిగా పసుపు. పసుపు వేగిపోయింది. ఇంకా కట్ చేసి పెట్టుకున్నాను కదా, మునగాకు వేసుకుంటున్నాను. ఇది వెంటనే మగ్గిపోతుంది, లేత ఆకు కదా, అందుకని వెంటనే మగ్గిపోతుంది. ఇందులో పచ్చికారం కానీ ఎండుకారం కానీ ఏదైనా వేసుకోవచ్చు అని చెప్పాను కదా. నేనైతే పచ్చికారం ఎగ్గు కూరలో పచ్చికారం ఎక్కువగా ఇష్టపడతాను, అందుకోసమని పచ్చికారం పేస్ట్ చేసుకున్నటువంటి పచ్చికారం, ఉప్పు వేసి పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చికారం. పచ్చికారం ఎగ్గు కూర చాలా టేస్టీగా ఉంటుంది, ఘాటు ఘాటుగా ఉండి ఎగ్ ఇష్టపడని వాళ్ళు కూడా చక్కగా తినేలాగా. ఈ కారం మగ్గే వరకు ఇందులో కొద్దిగా ఉప్పు కూడా వేసి పేస్ట్ చేసుకున్నటువంటి పచ్చికారం కాబట్టి ముందుగా ఒక స్పూన్ వరకు వేసాం కదా, అది ఇది సరిపోతుంది. సరిపోలేదంటే చివరిలో చూసుకుని మళ్ళీ వేసుకోవాలి. ముందుగానే ఎక్కువ వేస్తే మళ్ళీ ఉప్పు ఎక్కువైపోతుంది కూరలో, అందుకోసమని ఇంకా మూత పెట్టుకుని మగ్గించుకుందాం. మునగాకు ఇంకా కారం మగ్గిపోయేలాగా కొద్దిసేపు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. మునగాకు చూసారా, వెంటనే మగ్గిపోయింది.
వేసిన వెంటనే మగ్గిపోయింది. కారం వాసన కొద్దిగా వేగాలి. కారం వాసన పోయేలాగా కొద్దిసేపు మూత పెట్టేసుకుంటున్నాను. మూత తీసి చూద్దాం. చూసారు కదా, చక్కగా మగ్గిపోయింది ఆకు మొత్తం పూర్తిగా. ఇప్పుడు ఇంకా ఎగ్ వేసేసుకుందాము. 4 ఎగ్స్ తీసుకుంటున్నాను. కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు, మీరు ఎక్కువ ఎగ్స్ తినాలనుకుంటే. మాకైతే 4 సరిపోతాయి ఒక పూట కోసమే. ఇంకా కొద్దిసేపు మూత పెట్టుకుని ఈ విధంగానే మగ్గించుకుంటే ఎగ్ పెద్దగా వస్తుందని ఇలాగే మగ్గించుకుంటాను. కొద్దిగా మగ్గింది కదా, ఈ విధంగా నెమ్మదిగా ఎల్లో నీలం కదలకుండా ఉండడానికి ఈ విధంగా తిప్పేసుకుంటున్నాను. మరి ఎక్కువసేపు ఇలాగే పెడితే అడుగున మాడుతుందనేసి. ఎల్లోలు ఇలా తినడం చాలా ఇష్టము, అందుకని ఎల్లోను అలాగే ఉంచాను. అది కొద్దిగా మగ్గిన తర్వాత తిప్పేసుకుంటాను. ఈ విధంగా కొద్దిగా ఉడికిన తర్వాత వేసుకోవడం వల్ల ఎల్లో టేస్టీగా ఉంటుంది. ఎల్లోకి ఎల్లో, వైట్కి వైట్ వచ్చేస్తుంది కూరలో. ఏది నచ్చిన వాళ్ళు అది తినొచ్చు అన్నట్టు. చూసారు కదా, మా ఇంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఇష్టపడతారండి, అందుకోసమని నేను ఈ విధంగా చేస్తాను. ఇది ఎల్లో కొద్దిగా మగ్గిన తర్వాత టేస్ట్ చూసుకుని ఇంకొంచెం ఉప్పు పడితే వేసుకుందాం. చూసారు కదా, ఎల్లో కూడా చక్కగా ఉడికిపోయింది. తిప్పేసుకున్నాం కదా, చక్కగా ఉడికింది చూడండి. ఈ విధంగా ఇలా పొడి పొడిగా వండాలి ఎగ్గు కూర ఎప్పుడైనా, అప్పుడే వాసన రాకుండా చక్కగా టేస్టీగా ఉంటుంది. పచ్చికారం సరిపోయిందా లేదా ఉప్పు సరిపోయిందా చూసుకుని పడితే ఇంకొంచెం వేసుకోవచ్చు. కొద్దిగా టేస్ట్ చూసుకోవాలి. కారం సరిపోయింది. కొద్దిగా ఉప్పు వేసి ధనియాల పౌడర్ వేసేసుకుంటే సరిపోతుంది.
స్పూన్ వరకు ఉప్పు వేసుకుంటున్నాను. పచ్చికారం కదా, ఘాటుగా బాగుంది కూర. నేను ఎక్కువగా ఇలా పచ్చికారంతో ఇష్టపడతాను. రైస్లో, చపాతీలో దేంట్లోనైనా చాలా బాగుంటుంది పచ్చికారం ఎగ్. పచ్చికారము ఒకటే గుడ్డు పోసి ఎక్కువగా వండి తర్వాత ఉడికించిన గుడ్లు వేసి వండితే కూడా చాలా బాగుంటుంది. గుడ్డుతో చాలా వెరైటీలు చేయొచ్చండి. నేను అన్నీ చేసి చూపిస్తాను మీకు ముందు ముందు వీడియోస్లో. ఇంక ఇప్పుడు కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకోవాలి. కొద్దిగా ధనియా పౌడర్. మసాలాలు ఏం వేయట్లేదు, ఓన్లీ ధనియాలు, మిక్సీ పట్టుకున్నటువంటి ధనియాలు. ఎక్కువ మసాలాలు ఇష్టపడను నేను, అందుకని ఓన్లీ ధనియా పౌడర్ వేసుకుంటాను. చూసారు కదా ఎంత చక్కగా అయిందో. కాసేపట్లో, ఎక్కువ టైం కూడా పట్టదు. అసలు మునగాకు అనేది ఎక్కడ కనిపించట్లేదు చూడండి, ఆకు వేసినట్టు. తినని వాళ్ళు కూడా అసలు మునగాకు అని చెప్పకుండా పెట్టొచ్చు. ఇది హెల్దీ కాబట్టి ఎక్కడైనా ఆకు వేసినట్టే లేదు. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుంటున్నాను, కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర. కొత్తిమీర మగ్గ అవసరం లేదండి, ఇది కొంచెం పచ్చిగా ఉంటేనే మంచి స్మెల్ వస్తుంది. అందుకని నేను దింపేటప్పుడు వేస్తాను కొత్తిమీర. ఇంకా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. కొత్తిమీర పచ్చిగా ఉంటేనే బాగుంటుంది, మంచి వాసనతో. కొత్తిమీర పుదీనా ఎప్పుడైనా మగ్గించుకోవద్దు. ఇంకా అయిపోయింది కూర, చూడండి అయిపోయింది. ఇంకా కూర స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఈ కూర ఎలా ఉందో మీరు కూడా చూడండి ఒకసారి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నా వీడియోలను మీరు సపోర్ట్ చేయండి, లైక్ చేసి ఇంకా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేశారంటే ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు అందిస్తాను నేను.
చూశారు కదా ఎగ్ మునగాకు కూర ఏ విధంగా వండానో. నేను చేయి ఫ్రాక్చర్ అయినప్పటి నుంచి మునగాకు ఇంకా నల్లేరు బాగా ఎక్కువగా తిన్నానండి. చాలా త్వరగానే క్యూర్ అయింది. అంతేకాదు ఇలా నరాలన్నీ బిగుసుకుపోయి వేళ్ళు మరీ కదలవంట. నాకైతే ఈ చిటికిన వేలు పెద్ద వేలు మాత్రమే కొంచెం ప్రాబ్లం అయింది. చాలా లూజ్గా ఉందని చెప్పాడు డాక్టరు. పర్వాలేదు బాగుంది అని అన్నారు. ఫిజియోథెరపీ కూడా ఎక్కువ చేయించుకోలేదు, 3 డేసే చేయించుకున్నాను. తొందరగానే క్యూర్ అయింది. ఇంట్లో ఎక్సర్సైజులు చేశాను, ఇంకా నల్లేరు మునగాకు ఆ విధంగా తింటూ త్వరగా క్యూర్ అయింది. ఇంక ఇప్పుడు ఆయిల్ మసాజులు కూడా చేసుకుంటున్నాను. కట్టు విప్పిన తర్వాత కూడా చాలా పెయిన్ వచ్చింది. మసాజులు చేసుకోవడం వల్ల త్వరగా తగ్గింది పెయిన్. వాపు కూడా చాలా ఉండే, వాపు కూడా చాలా తగ్గింది.
ఇంకా నేను ఎక్కువగా నల్లేరు ఇంకా మునగాకు ఇట్లా తింటూ ఉంటాను. ఈరోజు అందులో భాగంగానే మునగాకు ఎగ్గు కూర చేశాను కదా. మీకు ఎలా అనిపించింది మునగాకు ఎగ్గు కూర? మీరు ఎప్పుడైనా చేశారా? మీకు నచ్చిందా ఈ కూర? మీకు నచ్చితే తప్పకుండా చేసుకోండి. ఇంకా B12 లోపం ఉన్న వాళ్ళు ఈ విధంగా మునగాకు ప్రతిరోజు తినడం వల్ల నెల రోజుల్లోనే క్యూర్ అవుతారు. మా ఇంట్లో మేము B12 లోపం ఉన్నప్పుడు ఈ విధంగా తిన్నాము. అందుకే నేను హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు B12 లోపం ఉంది అని తెలిస్తే చాలు నేను మునగాకు ఎక్కువగా తింటూ ఉంటాను. ఈ చేయి ఫ్రాక్చర్ అయిన తర్వాత ఎక్కువగా మునగాకు తింటున్నాను ప్రతిరోజు. నల్లేరైతే కొంచెం వారానికి ఒకసారి 2 సార్లు తీసుకుంటున్నాను. అది ఎక్కువ దొరకదు కదా, మునగాకైతే చెట్టు దగ్గరికి వెళ్తే బోలెడు ఆకు ఉంటుంది, అందుకోసమని. చూశారు కదా ఎగ్ మునగాకు కూర ఏ విధంగా వండానో. నాన్ వెజ్లో ఖచ్చితంగా వేసుకోవచ్చండి, మటన్లో కూడా వేస్తూ ఉంటాను నేను అప్పుడప్పుడు. మటన్ వండినప్పుడు చికెన్లో వేయను, కానీ చికెన్లో మెంతికూర వేస్తుంటాను ఎక్కువ. మటన్లో అయితే మునగాకు ఖచ్చితంగా వేస్తాను. ఆరబెట్టింది కూడా ఇంట్లో ఉంటుంది. గాలిలో 3 రోజులు ఆరబెట్టి తర్వాత ఎండలో ఆరబెట్టి నిల్వ చేసుకుంటాను నేను. ఇంకా B12 లోపం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా తినమని చెప్తున్నాను కదా. ఏ కూర వండినా అందులో ఒక గుప్పెడు మునగాకు, గుప్పెడు కాకపోయినా ఒక 2 స్పూన్లు అంత వేసుకుంటే సరిపోతుంది. నెల రోజుల్లోనే B12 లోపం తగ్గుతుంది. మాకు ఆ విధంగానే తగ్గింది. అందుకే ఇప్పుడు బోన్స్ త్వరగా పెయిన్స్ తగ్గాలి, ఇంకా క్యూర్ అవ్వాలని ప్రతిరోజు అయితే మునగాకు తింటున్నాను. నల్లేరు అయితే వారానికి ఒకసారి తింటున్నాను, అది ఎక్కువ దొరకదు కాబట్టి. ఇంకా కూర కూడా చాలా టేస్టీగా ఉంటుందండి, ఏం తేడా ఉండదు. వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.